సత్తుపల్లి నియోజకవర్గంలో వజ్రోత్సవ వనమహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఆ కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఆశా ఫౌండేషన్ తరపున అన్ని పాఠశాలల పిల్లలను, స్కూల్ పిల్లలను కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సోదరి శాసనసభ్యురాలు రాగమయి గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథులు, మన అందరికీ ఆత్మీయుడు, మరి ప్రజల సేవే లక్ష్యంగా ముందుకు పోయేటువంటి నాయకుడు, మరి మన అన్ని కూడా తీసుకుంటా ఉన్నాము. మరి ఇక్కడ సత్తుపల్లికి ఒక ఆదర్శమైనటువంటి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దడానికి మన ఎమ్మెల్యే గారు కోరుకున్నారు కాబట్టి వారికి మీ అందరి సహకారం తప్పకుండా ఉండాలని కూడా కోరుకుంటూ, మరి ఈ గ్లోబల్ వార్మింగ్ తగ్గాలన్నా, మనకు అనారోగ్య సమస్యలు రాకూడదన్నా, మనమందరం కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా, ఈ గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ పోయి మంచి ఆక్సిజన్ లెవెల్స్ పెరగాలన్నా, ఈ కాలుష్యం నియంత్రించబడాలన్నా వీటన్నిటికీ ఒకటే పరిష్కారం, మనం మొక్కలను పెంచడం, వాటిని పెద్దగా చేయడం. ఈ కార్యక్రమాన్ని మీరు లక్ష్యంగా తీసుకొని మరి టార్గెట్స్ పెట్టుకొని, పోటీ పెట్టుకొని మరి మొక్కలను పెంచి నా వృక్షం నేను పెంచుతుంటా అంటే ఇప్పుడు అన్న చెప్పినట్టుగా మనం పిల్లలు పెరుగుతూ ఉంటే మనకి ఎంత ఆనందం అవుతుందో, మనం పెట్టిన వృక్షం పెరుగుతూ ఉంటే కూడా మనకు అంతే ఆనందం అవుతుంది. ఒక చెట్టు పువ్వు వస్తే మొదటి పువ్వు చూసినప్పుడు మనం ఎంత ఆనందపడతామో మనకు తెలుసు. అదేవిధంగా మీ చెట్టును మీరు కాపాడుకోండి, దాని ద్వారా మరి సమాజాన్ని, సొసైటీని కాపాడండి, మన ఆరోగ్యాలకు రక్షణ కల్పించండి. కాబట్టి మీ అందరూ కూడా మనిషి ఒక్క చెయ్యేసి ఒక్కొక్క చెట్టు నాటినా చాలు, ఈ రోజు మనకు అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి, మరి మా అన్న సీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
దీనివల్ల వాతావరణ కాలుష్యం రోజు రోజుకు పెరుగుతుంది. దీన్ని నివారించాలంటే మన ముందున్న ఏకైక లక్ష్యం మరి గ్లోబల్ వార్మింగ్ అనేది పెరిగిపోతుంది. ఎందుకంటే మన ప్రయోజనాల దృష్ట్యా, తాత్కాలిక ప్రయోజనాలు చూసి విచక్షణారహితంగా మనం చెట్లను నరికివేస్తున్నాం. దీనివల్ల ప్రకృతి సమతుల్యత దెబ్బతినడం వల్ల గ్లోబల్ వార్మింగ్ అనేది పెరిగి మరి వర్షాలు సకాలంలో పడట్లేదు. పడినా కూడా చాలా తక్కువగా అరకొరగా పడుతున్నాయి. దానివల్ల పంటలు పండట్లేదు. దానివల్ల మనకి రాను రాను ఆహార కొరత కూడా తీవ్రమవుతుంది. అంతేకాకుండా.
ఇప్పుడు చూస్తే ఎండ
చాలా సంతోషం. ఈరోజు ఆశా ఫౌండేషన్ పేరుతో పదవి ఉన్నా లేకపోయినా ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని మొదటి నుంచి దయానంద రాగమయి గారు గడిచిన 20 సంవత్సరాల నుంచి ఈ ఫౌండేషన్ పేరుతో స్వచ్ఛంద కార్యక్రమాలు అనేకమైన చేస్తున్నారు, చేశారు. వారి పాప మన మధ్య లేకపోయినా ఆ పాప స్మృతులు గుర్తు తెచ్చుకొని ఒక మంచి కార్యక్రమాన్ని వారు శాసనసభ్యులు అయిన తర్వాత ఈనాడు ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని వేలాది మందిగా చిన్నారి బాలబాలికలకు కూడా అవేర్నెస్ తెచ్చే విధంగా, పుర ప్రముఖులకు అవగాహన కలిగే విధంగా, మీడియా మిత్రులు మంచిగా దీన్ని పబ్లిసిటీ చేసే విధంగా మంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మనస్ఫూర్తిగా ముందుగా ప్రభుత్వంలో వారు ఉన్న ప్రభుత్వ పక్షాన మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా మా అందరి తరపున వారి కుటుంబానికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అడవుల గురించి, పచ్చదనాన్ని గురించి, పరిశుభ్రత గురించి చాలా వివరంగా మనిషి మనుగడ కలగాలి, ఉండాలి అంటే ఈ పచ్చదనానికి ఉన్న ప్రాధాన్యత ఎంత?